Welcome back to another part of Arupadai Veedu. ఆరుపడై వీడుల్లో మొదటిది తిరుపరకుండ్రం. ఇక్కడే కార్తికేయుడికి దేవయానికి వివాహం జరిగింది. ఈ తిరుపరకుండ్రాన్ని దక్షిణ హిమాలయగా భావిస్తారు. దేవతలతో పాటు సూర్యచంద్రులు కూడా ఇక్కడ విశ్రాంతి తీసుకుంటారంట. ఈ ఊరి విశిష్టత ఏంటంటే ఈ గుడిని ఒక్క హిందువులే కాకుండా అన్ని మతస్థులు కూడా వచ్చి పూజిస్తారు. కార్తికేయుడి స్నేహితుడైన సికిందర్ కూడా ఇక్కడే ఉంటారు. ఇక్కడున్న మరో విశిష్టత ఏంటంటే శివుడు విష్ణువు ఇక్కడ ఒకరినొకరు చూసుకున్నట్టు ఉంటారు. అంతేకాదండో, ఈ గుడిలో మనం సూర్యుడు చంద్రుడిని ఒకేసారి చూడొచ్చంట. ఇక్కడ రథోత్సవం, సూరపద్మ సంహారం, అలాగే కార్తికేయుడు దేవయాని వివాహాలను చాలా ఘనంగా అంటే జరుపుకుంటారు. కొన్ని లక్షల మంది అయితే ఈ తేరోట విల్లలో పాల్గొంటారు. ఈ గోపురం మీదనే మనం దేవయాని మరియు కార్తికేయుల వివాహం జరిగిందైతే మనం చూడొచ్చు. ఇక్కడ ట్రైన్, బస్ రెండు ఫెసిలిటీస్ ఉన్నాయి. నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం.